Sheikh Syed Baji అండి. నేను రాష్ట్ర నూర్ భాష దూదేకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ విభాగానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క అన్నమయ్య జిల్లా RAYACHOTY నియోజకవర్గానికి మా యొక్క టీం తోటి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మా యొక్క కులం ఏదైతే ఉందో మా కులానికి సంబంధించి ముఖ్యమైనటువంటి రెండు జీవోల కోసం గతంలో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, కుల సంఘీయులు కానివ్వండి ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ యొక్క రెండు జీవోలు ఏంటంటే, మొట్టమొదటి జీవో మా కులాన్ని కొన్ని ప్రాంతాల్లో పింజారి ఓడా అని, దూదేకులోడా అని, సగం సాయిబ్ అని, లదాఫ్ అని చెప్పి హేళనగా మా మనోభావాలు దెబ్బతినే విధంగా, మమ్మల్ని వెక్కిరించే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా పిలవడం జరుగుతూ ఉంది. దీని మీద ఒక కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి మా కులాన్ని ఎవరైతే హేళన చేస్తారో అటువంటి వాళ్ళ మీద అట్రాసిటీ కేసు ఓపెన్ చేసే విధంగా జీవోఎం అని చెప్పి గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా రెండో జీవో, మా పిల్లలు టెన్త్ క్లాస్ చదివిన తర్వాత ఆ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అందులో ఇండియన్ హిందూ దూదేకుల అనేటటువంటి పదాన్ని ఉపయోగించి సర్టిఫికెట్లు టీసీలు ఇవ్వడం వల్ల మా పిల్లలు అటు హిందూ సామాజిక వర్గానికి కానీ ఇటు ముస్లిం సామాజిక వర్గానికి కానీ చెందినటువంటి వాళ్ళు కాకుండా పోవడం జరుగుతూ ఉంది. మేము రెండో జీవోలు ఏమడిగారంటే, మా పెద్దలు కానివ్వండి, ఇంత మా సంఘీయులు కానివ్వండి, గతం నుండి కూడా ఇండియన్ హిందూ దూదేకులు అనేది కాదు, ఇండియన్ ఇస్లాం దూదేకులు అనేటటువంటి సర్టిఫికెట్ ఇప్పించమని చెప్పి గత ప్రభుత్వాలను అడగడం జరిగింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క సమస్యని ఆయన దృష్టికి తీసుకువెళ్ళగానే ఈ రెండు జీవోల్లో మొట్టమొదటి జీవో ఏదైతే ఉందో మేము అడిగిన దాంట్లో మా కులాన్ని హేళనగా కించ కించ కించపరుస్తున్నారు, మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నారు అనేటటువంటి దాని మీద అట్రాసిటీ కేసు కట్టే విధంగా జీవో ఇమ్మని ఏ ఏదైతే అడిగామో దాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పన్నెండవ తారీఖున మా కమ్యూనిటీకి ఇవ్వటం జరిగింది. మా యొక్క కమ్యూనిటీని గుర్తించి ఎవరైతే నూరు భాష దూదేకుల కులాన్ని హేళనగా మాట్లాడతారో, దూదేకులోడా అని, పింజారోడా అని ఎవరైతే పిలుస్తారో అటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి కేసులు కట్టి ఆ యొక్క చట్టాన్ని ఓపెన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీవో ఇవ్వడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో మా కులం ఉందండి. ఈ యొక్క ఈ నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నూరు భాష దూదేకుల సోదరి సోదరీమణులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలకి మా యొక్క కులాన్ని మా కులానికి మేలు చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆ ఎమ్మెల్యేలకి, ఆ స్థానిక ఎంపీలకి మా యొక్క ఓట్లు బదిలీ చేసే విధంగా ఆ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకున్నట్లయితే మేము అడిగినటువంటి రెండో జీవో, మా పిల్లల స్కూల్ సర్టిఫికెట్లు ఏవైతున్నాయో, టీసీలు ఏవైతున్నాయో వాటి సమస్య కూడా పరిష్కారం అవుతుందని చెప్పి మేము ఈ యొక్క పర్యటన చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.